హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజు ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఇది హెమ్మింగ్ అనేది లేకుండా కొంచెం మందంగా ఉండే క్లాతులు హెమ్మింగ్ చేయకుండా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ ఉందండి. రైట్ సైడ్ దానిపైనే మనము ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్ దగ్గర మీరు ముందే కట్ చేయకూడదు, ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. లేదంటే కొంచెము బ్యాక్ నెక్ అనేది డిఫరెంట్గా వస్తుంది. చూడండి, నేను షోల్డర్ మొత్తం నుంచి కుట్టలేదు, జస్ట్ షోల్డర్ స్టార్టింగ్ నుంచి మాత్రమే కుట్టానండి. ఇప్పుడు ఇది కట్ చేసేసేయండి. మొత్తం కూడా కుట్టకూడదు, జాయింటింగ్ అనేది చేయకూడదు. ఇక్కడ నెక్ దగ్గర మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇలా వేసేసి జస్ట్ మనకు లైనింగ్ క్లాత్ పైన మాత్రం కుట్టుపడేటట్టు చూసుకోండి, అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. ఇది హెమ్మింగ్ అనేది లేకుండా బ్లౌజ్ అండి, స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలా కొంచెం జాగ్రత్తగా బ్యాక్ నెక్ దగ్గర నెమ్మదిగా వేసేసేయండి కుట్టు అనేది. మెయిన్గా మనకి క్లాత్ని ఇలా అనేస్తూ హెమ్మింగ్ క్లాత్ పైన పడాలి. ఇలా మళ్ళీ దీన్ని ఇప్పుడు ఇలా లోపలికి అనేసేయండి. క్లాత్ మొత్తం కూడా లోపలికి అనేసిన తర్వాత మళ్ళీ కొంచెం చివరన వచ్చేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోండి. మనకు లైనింగ్ క్లాత్ అనేది కనిపించకుండా చక్కగా కూర్చుంటుంది లోపల సైడే. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర జాగ్రత్తగా వేయండి కుట్టు అనేది, కుచ్చు కుచ్చుగా రాకుండా చూసుకోండి. ఇలా సెట్ చేస్తూ కుట్టండి. ఇలా మొత్తం కుట్టిన తర్వాతనే మనకు నెక్ దగ్గర మొత్తం కుట్టిన తర్వాతనే ఇప్పుడు మొత్తం సైడ్ జాయింటింగ్స్ అనేటివి చేసేద్దాం. చూడండి, నేను షోల్డర్ దగ్గర కుట్టలేదని చెప్పాను కదా, ఇక్కడ ఫస్ట్ మనం షోల్డర్ దగ్గర కుట్టామనుకోండి నెక్ దగ్గర రాదు. మొత్తం కూడా ఇలా నీట్గా అరచేతిని కరెక్ట్గా వెడల్పుగా చేసేసి కుచ్చు కుచ్చు రాకుండా చూసుకోండి. అంటే కొంతమంది పిన్స్ అలా పెడుతూ ఉంటారు కదా, అలా పిన్స్ పెట్టకపోయినా పర్లేదు. ఇలా కొంచెం అరచేతిని వెడల్పుగా పెట్టేసి కరెక్ట్గా కుచ్చు కుచ్చు రాకుండా ఇలా నీట్గా అనేస్తూ స్టిచ్చింగ్ చేశారంటే నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. సైడ్ మొత్తం కూడా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మీరు బ్యాక్ డాట్స్ అండి, షోల్డర్కి మధ్యలో చూసుకొని పొడవు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవచ్చు, 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. మీ హైట్ని బట్టి పొడవు అనేది తీసుకోవాలి. నేను 3.5 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు 1 ఇంచు వెడల్పుతో చూసుకోండి. ఇక్కడ మనకి కింద సైడ్ పట్టి అండి, ఇది వచ్చేసి గోటున్న సైడ్ తీసుకున్నారనుకోండి లైనింగ్ క్లాత్ హెమ్మింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఇలా ఒక పాదమందం డిఫరెన్స్తో కుట్టు వేసేసేయండి. అలాగే మళ్ళీ మనకి క్లాత్ లైనింగ్ క్లాత్ పైన కుట్టు పడేటట్టు చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని లోపలికి మలిపేసేసి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ కుట్టు వేయాల్సిన అవసరం లేదండి. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకొని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి.
ఒకటి తర్వాత ఒకటి స్టిచ్చింగ్ చేయకూడదు. రెండు కరెక్ట్గా పెట్టిన తర్వాతనే అప్పుడు ఒకటి తర్వాత ఒకటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండు ఉక్స్ పట్టీలు ఎదురెదురుగా ఉండాలి. అలాగే లైనింగ్ బ్లౌజ్ అలాగే ఎదురెదురుగా ఉండాలి, ప్లస్ మెయిన్ క్లాత్ కూడా ఎదురెదురుగానే ఉండాలి. అలాగే ఇప్పుడు ఇది కూడా మనకు హెమ్మింగ్ అనేది లేకుండానే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉంది. రైట్ సైడ్ పైన మనము ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి జస్ట్ నెక్ దగ్గర మాత్రమే కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ క్లాత్ని లోపలికి అనేస్తే కరెక్ట్గా మనకి ఇలా వస్తుంది. మళ్ళీ కుట్టు చివరన వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మందంగా ఉండే క్లాత్లకి హెమ్మింగ్ అనేది సెట్ కాదు కాబట్టి ఇలా హెమ్మింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేసి చూడండి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇంతకుముందు ఏమైనా వీడియో మిస్ అయితే ఇప్పుడు మళ్ళీ చూడండి. ఇక్కడ షోల్డర్ నుండి నెక్ దగ్గర ఇక్కడ మాత్రమే కుట్టాలి. తర్వాత మళ్ళీ లైనింగ్ బ్లౌజ్ పైనే మనకు కుట్టు అనేది పడాలి. మళ్ళీ దీన్ని ఇలా లోపలికి అనేసేసి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. యాజ్ it is మనం బ్యాక్ పార్ట్కి ఎలా చేసామో దీనికి కూడా అంతే చేయాలి. టూ పార్ట్స్ విడివిడిగా తీసుకొని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సైడ్ జాయింటింగ్స్ మొత్తం కూడా జాయింటింగ్ అనేది చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇలా క్లాత్ మొత్తం కూడా కట్ చేసిన తర్వాత మళ్ళీ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో సెర్చ్ చేసుకొని చూసుకోండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సరి చేసుకోండి. అలాగే ఉక్స్ పట్టి దగ్గర రెండు కరెక్ట్గా చూసుకొని ఇలా, అలాగే షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇంకొక డాటు, ఈ రెండిటికి మధ్యలో చూసుకొని మరొక డాటు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా అయిపోయాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా షేప్ పట్టీలు కుట్టేటప్పుడు కూడా ఒకటి కుట్టిన తర్వాత ఇంకొకటి కుట్టకూడదు. అంటే రెండు సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా పెట్టేసి అప్పుడు షేప్ పట్టీలు రెండు కుట్టిన తర్వాత ఒక షేప్ పట్టి పైనుంచి కుడతాము. ఇప్పుడు చూడండి, పైనుంచి కుడుతున్నాను ఈ షేప్ పట్టి. ఇంకొక సైడ్ ఏమో కింద సైడు షేప్ పట్టి పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేస్తాము. కాబట్టి రెండు కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నాక తర్వాత ఏ దానికి ఆ దానికి సెట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే స్టిచ్చింగ్ చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ కుట్లు అనేది విప్పాల్సిన అవసరం అనేది ఉండదు. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఉక్స్ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా రెండు మడతలుగా పెట్టేసేయండి. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజా పట్టి 3 ఇంచెస్ తీసుకోవాలి. రెండు మడతలుగా పెట్టేసి ఫస్ట్ కుట్టు పైనుంచి వేసేసుకున్నాక తర్వాత మళ్ళీ దీన్ని ఇలా కింద సైడ్ కొంచెం మలిపేసేయాలి, పైన సైడ్ కూడా కొంచెం మలిపేసేయాలి. క్లాత్ని అలా వదిలేయకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చివరన ఒక కుట్టు అనేది వేసేసేయండి. మనకు ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. రెండు మడతలుగా పెడితే తొందరగా అయిపోతుంది అన్నట్టు. అలాగే ఇప్పుడు నేను మీకు కాజా పట్టి కూడా చూపిస్తాను. ఒక కుట్టు అనేది వేసుకోండి కొంచెం మళ్ళీ. అలాగే ఇప్పుడు వచ్చేసి కాజాపట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికేమో ఉక్స్ పట్టి 2 ఇంచెస్ చెప్పాను, కాజాపట్టి ఏమో 3 ఇంచెస్ తీసుకోవాలండి. 3 ఇంచెస్కి కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు. ఇలా పొడవు అనేది కరెక్ట్గా చూసుకోండి. దీనికి కూడా డబల్గా ఇలా వేసేసి కింద సైడ్ నుంచి జాయింటింగ్ అనేది ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేసేయండి.
ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. కొంచెం ఉంచి కట్ చేయండి క్లాత్ని, మళ్ళీ మొత్తం కూడా కట్ చేయకూడదు. దాన్ని ఇలా మలిపేసేసి మరొక కుట్టు వేసుకుంటే ఉక్స్ పట్టి కాజా పట్టి చాలా ఈజీగా అయిపోతుంది. మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇలా చూడండి, ఇవి రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మీరు హ్యాండ్స్కి కూడా రైట్ సైడ్ ఉండాలి మెయిన్ క్లాత్, దానిపైన మీరు ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి ఇలా ఫస్ట్ పాదమందం డిఫరెన్స్తోని కుట్టు అనేది వేసేసేయండి. మళ్ళీ అక్కడ సైడ్ అనేది వేసేసేయండి లైనింగ్ క్లాత్ని, లోపల సైడ్ మలిపేసేయాలి కాబట్టి. మళ్ళీ లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు అనేది వేసేసి ఇప్పుడు చివరన ఒక చిన్న కుట్టు అనేది వేసేసేయండి. చివరన ఉండాలి కుట్టు కొంచెము, మరి పాదమందం డిఫరెన్స్ అనేది లేకుండా చూసుకోండి. ఏ కుట్టు వేసినా పాదమందం డిఫరెన్స్ కంపల్సరీ ఉండాలి. అలాగే చూడండి, ఇప్పుడు ఇక్కడ జాయింటింగ్ అనేది చేసేసేయండి. మీకు చాలా ఈజీగా ఉంటుంది లైనింగ్ క్లాత్. ఇలా మీరు హెమ్మింగ్ అనేది లేకుండా స్టిచ్చింగ్ చేశారనుకోండి. అలాగే హెమ్మింగ్తో ఉండే స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా పెడతాను. చూడండి, ఇప్పుడు మనకు టూ హ్యాండ్స్ కూడా సేమ్ అలానే కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మీరు ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి జాయింటింగ్ చేసేసేయండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా రెండు కరెక్ట్గా సెట్ చేసుకున్నాక తర్వాతనే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. లేకుంటే ఉక్స్ పట్టి అటు వచ్చేసి కాజా పట్టి ఇటు వచ్చేసి అలా మొత్తం తేడాగా అయిపోతుంది. కాబట్టి కొంచెం రెండు కూడా కరెక్ట్గా పెట్టేసి జాయింటింగ్ చేసుకోవాలి. చాలామందికి ఉన్న డౌట్, అలాగే నాకు చాలా కామెంట్స్లలో వచ్చిన డౌట్ ఏంటంటే మనం లోతు ఎక్కడ సైడ్ తీసుకోవాలి అని చెప్పేసి. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూసుకొని ఎప్పుడు కూడా లోతు అనేది మనకి ఇలా ముందు సైడ్ అనేది రావాలి. ముందు సైడు కట్ చేసి చూపించాను ఇప్పుడు నేను మీకు. పాదమందం డిఫరెన్స్తో కట్ చేసేసేయండి. ముందు సైడు లోతు అనేది తీసుకోవాలి. మీరు కరెక్ట్గా వస్తుందో లేదా అనేది చెక్ చేయండి. నేను వీడియో మీరు కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్కి మధ్యలో ఒక కుట్టు అనేది వేసేసి చివరి వరకు వేసేసేయండి. మళ్ళీ కొంచెం మలిపేసి ఇలా ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అలా ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసుకోకూడదు. షోల్డర్కి మధ్యలో చూసుకొని అక్కడ నుంచి అటు, ఇక్కడ నుంచి ఇటుగా కుట్టుకోవాలి ఎప్పుడు కూడా. అలా కుట్టుడు మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కుట్టు అక్కడ చివరి నుంచి ఇక్కడ చివరి వరకు ఇలా వేసేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా ఇలా మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈజీ మెథడ్లో మీకు జాయింటింగ్స్ అనేటివి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ కూడా నేను అంటే మీకు అర్థం కావాలని చెప్పేసి నేను విడివిడిగా హ్యాండ్స్కి లోతు అనేది తీస్తున్నానండి. ఇక్కడ కూడా మీకు ఫ్రంట్ పార్ట్కే వచ్చేటట్టు చూసుకోండి. హ్యాండ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకొని రెండు లోతులు తీసినవి కూడా ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. అలాగే రెండు సెట్ చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి సెట్టింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేశారనుకోండి కుట్టు మళ్ళీ మళ్ళీ విప్పాల్సి వస్తుంది. మీకు స్టిచ్చింగ్ మీద విరక్తి రాకుండా ఉండాలంటే జాగ్రత్తగా రెండు ఒకే దగ్గర పెట్టి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు జాయింటింగ్ చేసేటప్పుడు కానీ ఉక్సు పట్టి కాజపట్టి కుట్టేటప్పుడు కానీ కరెక్ట్గా కుట్టుకోండి. అలాగే ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, అలాగే ఇక్కడ మనకు చంకభాగం షోల్డర్ నుండి చంకభాగం మొదటి కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఫస్ట్ కుట్టు దగ్గరనే ఒక మార్కింగ్ అనేది చేసేసి కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ కొంచెం బ్లాక్ లాగా వేసేసేయండి. ఇలా ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇక్కడ మీరు ఉక్స్ పట్టి సైడ్ అయితే ఉక్స్ పట్టి సైడ్ కొలత తీసుకోవాలి, కాజాపట్టి సైడ్ అయితే కాజాపట్టి నుంచి కొలత తీసుకోవాలి. ఇది ఉక్స్ పట్టి కాబట్టి ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ కూడా ఉక్స్ పట్టి నుంచే ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసేసుకొని ఇక్కడ కూడా లాక్ అనేది చేసేసేయండి. అంటే ఫస్ట్ కుట్టు అనేది ఇలా వేసేసేయండి, చిన్నగా రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా మీకు స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఉక్సులు నేను ఫస్టే కుట్టేసానండి. మా పాప వీడియో తీయడానికి ఫోన్ తీసేసుకుంది, అందుకోసం అని చెప్పేసి ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఉక్సులు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఉక్సులు కుట్టిన తర్వాత ఎప్పుడు కూడా కొంచెం ఇలా కత్తెరతో కొంచెం లేపాలి వాటిని. లేపకపోతే ఏమవుతుందంటే కాజాలు ఉంటాయి కదండి, కాజాలు అనేటివి త్వరగా ఊడిపోతాయి అన్నట్టు. అందుకే ఉక్సులని కొంచెం కుట్టిన వెంటనే కత్తెరతో కొంచెం లేపినట్టు చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనము పాదమందం డిఫరెన్స్తోని మీకు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు, 2 లేదా 3 4, మీకు సైడ్ జాయింటింగ్స్ ఎన్ని కుట్లు కావాలో అన్ని వేసేసుకోండి. మనకైతే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే మీకు జిగ్జాగ్ కుట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. నార్మల్ పాదంతోనే ఇది వచ్చేసి ఇలా కొంచెం మనం ఇలా ఇలా అన్నాం అనుకోండి, జిగ్జాగ్ అనేది వచ్చేస్తుంది చివరిన మనకి. కొంచెం ఇలా ఓపెన్ అనేది అవ్వకుండా క్లోజ్గా అలానే ఉంటాయి అన్నట్టు సైడ్ జాయింటింగ్స్ మొత్తం కూడా మీరు ఇలా వేసేసుకోవచ్చు. జస్ట్ ఇలా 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 అంటే సరిపోతుంది మనకి. మీరు ఒకసారి ట్రై చేయండి మామూలు పాదంతో ఇలా జిగ్జాగ్గా. చూడండి, హ్యాండ్ కుట్టు దగ్గర కూడా మనకి కరెక్ట్గా వచ్చింది. అలాగే వీడియోస్ లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.